పొద్దున విఐపి బ్రేక్ దర్శనంలో వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోవడం జరిగింది. మా కుటుంబ సభ్యులతో పాటు స్వామివారిని తెలుగు రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండే విధంగా, మంచి పంటలు మంచి వర్షాలు వచ్చే విధంగా దీవించమని, అందరూ సంతోషంగా ఉండాలని కోరుకోవడం జరిగింది. అలాగే తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ఎన్నికల తర్వాత చిన్న ప్రమాదంలో జరిగింది. దాన్ని కోలుకొని మళ్ళీ ప్రజా జీవితంలోకి రావాలి. ఒక ప్రతిపక్ష నాయకుడిగా కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చే క్రమంలో ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ప్రజల పక్షాన ప్రజల గొంతుకై పోరాడే శక్తిని ఇవ్వాలని చెప్పి భగవంతుని కోరుకోవడం జరిగింది. వారు కోలుకున్నారు, తిరిగి ప్రజా జీవితంలోకి వచ్చారు. కాబట్టి స్వామివారికి మొక్కులు చెల్లించుకోవడానికి రావడం జరిగింది.
మేడం, మీరు ఇప్పుడు ఎంపీగా ఏమైనా పోటీ చేస్తారు రాబోయే ఎలక్షన్?
ఎమ్మెల్ నేను ఎమ్మెల్సీగా ఉన్నాను. మా పార్లమెంట్ అభ్యర్థి నిన్ననే ప్రకటన జరిగిపోయింది. కాబట్టి నా ఇంకా ఎమ్మెల్సీగా ఇంకో పద్నాలుగు నెలల టెన్యూర్ ఉంది.
సరే సార్.
నేను పోటీ చేయడం లేదు. ప్రజలు పక్షాన పోరాటం చేసి రెండు వేల ఇరవై ఎనిమిది ఎన్నికల్లో తిరిగి పోటీ చేయాలనే ఆలోచనతో ఉన్నాను. అలాగే వచ్చే ఈ జనరల్ ఎన్నికల్లో కూడా ప్రజల పక్షాన పోరాడే నాయకులకు ప్రజల్ని ఎన్నుకునే బాధ్యత వారిపైన ఉంది. వాళ్ళ పక్షాన వాళ్ళ కోసం ఎవరైతే పోరాడతారో వాళ్లకు ఓట్లేసి గెలిపించాలని చెప్పి రెండు తెలుగు రాష్ట్ర ప్రజల్ని నేను ప్రార్థిస్తా ఉన్నాను.
సో ఎంపీ ఎలక్షన్లు ఎలా ఉండబోతుంది? రానున్న ఎమ్మెల్యేల సీట్లు కూడా కొన్ని ఇవైనాయి బీఆర్ఎస్ తరఫున. ఎంపీ ఎన్ని సీట్లు దాకా కైవసం అవ్వచ్చు?
మా తిరిగి మా సిట్టింగ్ సీట్లు కైవసం చేసుకునే ప్రయత్నంలో ఉన్నాము. కాంగ్రెస్ పార్టీ ప్రజలకు అధికారమే పరమావధిగా, అధికారంలో రావటమే లక్ష్యంగా అనేక హామీలు ఇచ్చారు. కానీ వచ్చిన ప్ర ఇచ్చిన ప్రతి హామీని దాటవేసే ప్రయత్నం చేస్తున్నారు. ఏదైనా అంటే రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిపోయింది అని చెప్పి, ఇది సరి అయింది కాదు. ఒక అవగాహన లేని మరి ప్రజల్ని మోసం చేసి అవగాహన లేకుండా పదేళ్ళు ఈ రాష్ట్రాన్ని బ్రహ్మాండంగా పరిపాలించి ప్రతి ఇంటికి ఒక సంక్షేమ పథకం పోయే విధంగా కేసీఆర్ గారు ఈ రాష్ట్రాన్ని బ్రహ్మాండంగా తీర్చిదిద్దితే తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఒక వికాసం వైపు అడుగులేస్తున్న క్రమంలో ఈ ఎన్నికలు జరగడం, వారు ఓడిపోవడం, కాంగ్రెస్ అధికారంలో రావడం, రేవంత్ రెడ్డి గారి పాలన ఒక విచ్ఛిన్నకరంగా అనవసరమైన విద్వేషాలు, అలాగే రెచ్చగొట్టి ఒక ముఖ్యమంత్రి గారు మాట్లాడకూడని మాటలు మాట్లాడుతూ అనవసరమైన మరి ప్రజల్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. మీరు ఇచ్చిన హామీలను చిత్తశుద్ధితో పూర్తి చేయాలి, వాటిని అమలు చేయాలి అని తెలంగాణ రాష్ట్ర ప్రజల పక్షాన నేను కోరుతా ఉన్నాను. మీరు అప్పుల కుప్ప ఉంది అని అవగాహన లేకుండా పదేళ్లుగా ప్రతి బడ్జెట్లో వచ్చే రాబడి గురించి కానీ, మేము ఖర్చు పెట్టిన తీరు కానీ, ఉన్న అప్పులు కానీ వారికి తెలుసు. తెలియకుండా మాట్లాడటం చాలా శోచనీయం. అవన్నీ మానుకొని, అంటే అప్పులు ఉన్నాయి లేకపోతే ఇబ్బంది పెట్టిపోయిండ్రు అని చెప్పి దాటవేసే ధోరణి చేయకూడదు. మీరు వచ్చిన వెంటనే క్యాబినెట్లో చట్టం తీసుకొస్తాం ఆరు గ్యారెంటీల మీద అన్నారు. ఇప్పటికే ఒక గ్యారెంటీలో ఇచ్చిన పూర్తి హామీని కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఒక మహిళకి ఇస్తా అన్నారు. మహాలక్ష్మిలో ఆర్టీసీ ఉంది కాబట్టి అందులో ఉచితంగా ప్రయాణం ఇవ్వటం కానీ ఐదు వందల గ్యాస్ కూడా క్లారిటీ లేకుండా ఇచ్చారు. అలా కాదు, రాబోయే రోజుల్లో తప్పకుండా మరి బ్రహ్మాండంగా ప్రజల పక్షాన పోరాడతాం. ప్రజలు తెలుసుకుంటా ఉన్నారు. ఇప్పుడే సాగునీరు కొరత వస్తుంది, తాగునీరు కొరత వస్తుంది, కరెంటు పోతూ ఉంది. మరి ఎక్కడ ఇంటరప్షన్ లేకుండా చక్కటిగా ఇరవై నాలుగు గంటలు ఉచితంగా రైతులకు కరెంట్ ఇచ్చిన ఘనత కేసీఆర్ గారిది. ప్రతి ఊరికి ప్రతి ఇంటికి మంచినీళ్ళ నల్లా ఇచ్చి సురక్షితమైన నీళ్ళు ఇచ్చిన ఘనత కేసీఆర్ గారిది. కాబట్టి రైతులను అన్ని రకాలుగా ఆదుకున్న కేసీఆర్ గారి పాలన ఇప్పుడు గుర్తొస్తుంది. కాబట్టి తప్పకుండా మా సీట్లతో పాటు మెజారిటీ సీట్లు సాధించడానికి మేము కృషి చేయబోతా ఉన్నాం.
Okay, thank you.